గంధం పెట్టుకుంటున్నా. ఏందిరా కొత్త వేసుకుంటే ఓర్చుకోలేకపోతున్నావా? వదులు, నువ్వు వేసుకుంటే నేను ఇలానే చేశానా? బాగున్నా శాండీ అని చెప్తా కానీ అమ్మ నా సొంతం ఇది చినిగిపోయింది. అమ్మో లే లే లేరా లే లేరా ఏమి అమ్మో ఏంది మనిషిని కూడా కదిలేస్తున్నా. వద్దు ఇంకా చాలు. ఓకే ఓకే ఓకే. చినిగింది చినిగింది తీసేస్తా. చినిగింది చినిగితే కనిపిస్తావు, నీ డబ్బులతో కనిపిస్తావు. చినిగింది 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 చినిగిపోయింది చినిగిపోయింది. చినగొట్టావుగా, ప్రశాంతంగా ఉందిగా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వస్తున్నావు? చినగొట్టావు ఆల్రెడీ. రే కొత్తది రా, ఈరోజు ఇలా వేసుకుంది ఎలా ఉండిద్దని అలా వచ్చారంతే. అద్దుగో చింపేశాను చింపేశాను చింపేశాను. వద్దులే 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 లేరా లే. ఆడి మళ్ళీ పట్టుకొని చూస్తున్నావు. ఆగు ఆగు కొత్తది నువ్వు చూడు చూడు. ఆయ్ మళ్ళీ ఆడి నీకు కొరుకుతావులే. లే లే. అమ్మో వద్దు వద్దు అమ్మో వద్దు అనకూడదు. అమ్మో గీత అమ్మో కొత్తది కొత్తది కొత్తదిరా కొత్తదిరా కొత్తది కొత్తది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నంతసేపు అంతే చూడాలనిపిస్తుంది, తీయాలని కూడా అనిపించలేదు అడ్డం. ఇంకొకటి, ఎక్కడా గాయం అస్సలు తగలనీయడండి.
నాకు ఇష్టం రా ఇది.
గాయం అవుతుందేమో అని అనుకుంటారేమో, ఎక్కడా గాయం అనేది అవ్వనివ్వడు అసలు.
అమ్మో లేదు అమ్మో అది వద్దు వద్దు.
ఈ ఒక్కటే కాదండి, మా ఇంట్లో ఎవరివైనా సరే కొత్తవి వేసుకున్నామంటే ఓ ఒప్పుకోడు అసలు. మీరు ఎందుకు వేసుకోవాలి అని ఇట్లనే పోట్లాడతాడు. నా విషయంలో కూడా అంతే.
తీసుకుంటాను తెచ్చేస్తున్నా నచ్చిందని. నువ్వు ఇంకోసారి తీసా.
అలా మనుషులు వెళ్ళి అడ్డం తీస్తే ఇంకా కచ్చా. దాన్ని చించాడు కూడా ఆ టీషర్ట్ని ఫస్ట్ రోజే.
చూడు చూడు ఇది చూడు, నువ్వు చినుగుట్టాడు. కొత్త డాడీ నిన్నే కొనుక్కున్నా, ఆకృతిలోకి పోయి కొనుక్కున్నా.
శాండీ కొనిస్తాడులే నీకు ఇంకోటి. అమ్మయ్యా శాండీ బాబు వద్దమ్మా.
బాగా కనిపిస్తాడు వాడు.
అమ్మమ్మ చూసింది అనుకో, అమ్మమ్మ కొనిపించింది అసలు ఇది.
అయిపోతుంది.
ఏ వద్దులే ఇంకా. అరే ఏ
మా ఆయన కూర్చోమ్మా ఈడ.
నన్ను గిచ్చావు కూడా ఇంక ఏం నన్ను కూర్చునేది.
నువ్వు కూర్చోమ్మా, నేనున్నా.
ఏయ్ ఏయ్ ఏంది రాపట్.
అమ్మా కూర్చొని చెప్పు, జుట్టు పిక్కిద్దాం చూడు.
కూర్చో. ఏంది చెప్పు, ఏం చేస్తావు? కొత్త వేసుకోవద్దా? నీకంటే బట్టలు అక్కర్లేదు, బట్టలు అక్కర్లేదు నీకు. బట్టలు వేసుకుని లాగుతావేంది? ఏమైనా కొనిచ్చావా? వాళ్ళ అమ్మమ్మ కొనిచ్చింది, మా మమ్మీ కొనిచ్చింది. సిగ్గులేదు. నమస్కారం.
శాండీ మాత్రం new T shirts, new brand అన్నీ వేసుకోవచ్చు, సమ్ము వేసుకోకూడదు, తప్పు.
బాగా ఎగస్టాల్లే. నీ అక్క కొరుకుతా.
ఏ, బూతులు.
ఫ్రెండ్స్, వాయిస్ ఇస్తే బాగోలేదు, ఎలా ఉందో అలాగే ఇంట్రెస్ట్గా ఉంది. మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు వీడియో. ఒక లైక్ ఇవ్వండి. బాయ్.